దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. వేకువజాము ప్రార్థన. మీ అందరికీ ప్రభునామంలో శుభములు తెలియజేస్తూ ఒక చక్కని గీతంతో దేవుని కీర్తిద్దాం. కొనియాడి పాడి కీర్తించి వర్ణించెద నిన్ను నా ప్రభువా. కొనియాడి పాడి కీర్తించి వర్ణించెద నిన్ను నా ప్రభువా. పరిశుద్ధుడవు, నీతిమంతుడవు, పరిశుద్ధుడవు, నీతిమంతుడవు. పాపపు వస్త్రము మార్చిన దేవా, పాపపు వస్త్రము మార్చిన దేవా, ప్రాపుగ రక్షణ వస్త్రమిచ్చితివి, ప్రాపుగ రక్షణ వస్త్రమిచ్చితివి. పొగడెద నిన్ను ధవళవర్ణుడా, పొగడెద నిన్ను ధవళవర్ణుడా. కొనియాడి పాడి కీర్తించి వర్ణించెద నిన్ను నా ప్రభువా. కొనియాడి పాడి కీర్తించి వర్ణించెద నిన్ను నా ప్రభువా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, వేకువజామున దేవుడు మనకిచ్చిన లేఖన భాగాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథంలో నుండి 96వ కీర్తన 7వ వచనం. జనముల కుటుంబములారా, మహిమ బలములు యెహోవాకు చెల్లించుడి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ కీర్తనలో ఉన్నటువంటి భావము, నిజమైన ఆరాధకులు తమ హృదయాలను సిద్ధపరచుకొని దేవుడు చేసిన ఘనకార్యాలను కొనియాడుతూ ఆయన అద్భుతాలను ఇతరులకు ప్రకటించాలని ప్రోత్సహించే కీర్తన ఈ 96వ కీర్తన. ఇది సమస్త జనాంగాలతో కూడిన సార్వత్రిక రాజ్యంపై యెహోవా ఏలుబడిని బట్టి సర్వలోకము ఆయనకు స్తుతులు చెల్లించాలని తెలియజేస్తున్నటువంటి కీర్తన.
దీన్ని బట్టి మనం గమనించేది ఏంటంటే, సర్వ సృష్టికి ఆయనే మూలకారకుడు, సర్వాన్ని ఏకరీతిగా పరిపాలించే గొప్ప రారాజు. కాబట్టి ఆయన పరిపాలనలో సర్వ ప్రజలున్నారు. ఈ సర్వ ప్రజలు ఆయనకు క్రొత్త కీర్తన పాడాలి అని కీర్తనకారుడు మొట్టమొదటి వచనంలోనే తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి, సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి, యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి అంటాడు. అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి అంటాడు. గొప్ప సందేశం అన్నట్టు. కనుక మనల్ని పరిపాలించి, పోషించి, రక్షించేటువంటి గొప్ప రారాజుని మనము పాటలు పాడి, కొత్త కీర్తనలు పాడి, ఆయన నామాన్ని అనుదినము స్తుతించి, ఆయన బలమును జ్ఞప్తికి తెచ్చుకొని, ఆయన చేసిన అద్భుత కార్యాలని మనం కూడా దృష్టిలో ఉంచుకొని, మన జీవితంలో దేవుడు చేసిన మేళ్ళని దృష్టిలో ఉంచుకొని మనం కూడా దేవుణ్ణి కీర్తించి, ఘనపరిచి, మహిమపరిచే వారంగా ఉండాలి. ఆ విధంగా దేవుడు మనల్ని మార్చుకున్నాడు తన బిడ్డలుగా. మనం ఆయన సొత్తైన ప్రజలంగా ఉన్నాం. మనకు కూడా దేవుడు రక్షణనిచ్చి ఈ భూమండలంలో ఉన్నటువంటి 200 దేశాలకు పైగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఆయనే దేవుడు, ఆయనే రాజు, ఆయనే పరిపాలకుడు. అందులో మనం ఉన్నాం. సర్వభూజనులారా అంటాడు. కనుక మనం కూడా ఆయన జనాంగమే, మనం కూడా ఆయన ప్రజలమే. ఎవరైతే దేవుని విశ్వసిస్తారో వారందరూ కూడా అబ్రహాం సంతానమై ఉన్నారు. అబ్రహాము దేవుని నమ్మెను గనుక అది అతనికి నీతిగా ఎంచబడెను అని వ్రాయబడింది. మనం నమ్మాము గనక మనం కూడా అబ్రహాం సంతానంలో చేర్చబడి ఉన్నాం గనక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు మరి ఒక దినాన్ని వేకువజామునిచ్చాడు. ఈ వేకువజామున మనమందరం లేచి ఆయన గొప్పతనాన్ని, ఆయన బలాన్ని, ఆయన చేసిన అద్భుత కార్యాలని గుర్తు చేసుకుంటూ మనం కూడా ఆరాధన చేద్దాం, మనం కూడా కీర్తించి దేవుని మహిమపరుస్తాం. కనుక ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి స్తుతిస్తూ ఆయన ఆరాధిస్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చిన శ్రేష్టమైన హెచ్చరికలను బట్టి, వాక్కులను బట్టి వందనాలు. నీకు మేము క్రొత్త కీర్తన పాడేటువంటి బిడ్డలంగా మీరు మమ్మల్ని మార్చుకున్నందుకే వందనాలు. అంత మాత్రమే కాదు, అనుదినము నీ అద్భుత కార్యాలను గుర్తు చేసుకునే వారంగా మీరు చేసుకున్నందుకే వందనాలు. అంత మాత్రమే కాదయ్యా దయగల దేవా, మేము నిత్యము నీ సువార్తను ప్రకటించే వారంగా మీరు మమ్మల్ని ప్రభువా రక్షించి ఎన్నుకున్నందుకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని ఆ విధంగా నడిపించమని, ఈ దినమంతా మమ్మల్ని కాపాడుమని, మీరు ఈ దినాన్ని మీరు మాకు ఉచితంగానే ఇచ్చినారు. అందును బట్టి మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.